అండి అగ్రిమెంట్ పెళ్లి నెక్స్ట్ పార్ట్. అంజలి ఇంకా అర్జున్ పెళ్లి జరిగిన తర్వాత పొద్దున్నే నిద్ర లేచిన అంజలికి తన పక్కన అంజలిని గట్టిగా హత్తుకుని పడుకుని ఉన్న అర్జున్ని చూస్తూ, ఇక రెండు నెలల్లో మన అగ్రిమెంట్ టైం అయిపోతుంది. ఇక రెండు నెలల తరువాత నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటూనే చాలా బాధేస్తుంది అని అంజలి, ఈ రెండు సంవత్సరాలలో నాకు మీ పైన ఎప్పుడు ఎలా ప్రేమ పుట్టిందో నాకే తెలియలేదు అని అంజలి తన మనసులోనే అనుకుంటుంది. ఈ రెండు సంవత్సరాలలో నాకు ఇంత ప్రేమ మీ పైన పుట్టింది, కానీ మీకు ఈ రెండు సంవత్సరాలలో నా పైన కొంచెం కూడా ప్రేమ అనేది కలగలేదా? నా ప్రేమ మిమ్మల్ని కొంచెం అయినా కదిలించలేదు అనేదే నా బాధ నా బాధ అని అంజలి అనుకుంటుంది. మీకు నేను ఏం అవుతానో తెలియదు, కానీ నాకు మాత్రం మిమ్మల్ని చూడకుండా ఒక్కరోజు, ఒక్క క్షణం, ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను. అలాంటిది నేను మీ నుంచి దూరం అయితే ఆ టైం ఇంకా నేను మీ నుంచి దూరం అయ్యే టైం కూడా దగ్గరికి వస్తుంది. నేను మీ నుంచి ఎలాంటి పరిస్థితుల్లోనూ దూరం కావాలి అని అనుకోవడం లేదు. మీరు నన్ను ప్రేమించారో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం మీరే ప్రాణం, నా ఊపిరి, నా ఊపిరి కూడా ఆడదు. అర్జున్, నీ గురించి నాకు మొత్తం తెలుసు, కానీ నీ గురించి నాకు మొత్తం తెలిసినా కానీ నేను నిన్ను ప్రేమించాను. అలాగే ప్రేమించ కూడా ప్రేమించకుండా ఉండలేకపోయాను. ఎందుకో నీ గురించి నాకు మొత్తం తెలుసు కాబట్టి నేను ఒక నిర్ధారానికి వచ్చాను. ఈ రెండు నెలలు టైం అయిన తరువాత నేను ఈ ఊరిని వదిలి నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాను. నీ కళ్ళకి ఈ జన్మలో కనిపించను అని అంజలి తన మనసులోనే అనుకుంటుంది. అంతలోపే అర్జున్ కూడా నిద్రలో నుంచి లేచి తన కళ్ళ ముందు తన కన్నా ముందే లేచి ఏదో గాఢమైన ఆలోచనలో ఉన్న అంజలి బుగ్గపైన అర్జున్ గట్టిగా ముద్దు పెడుతూ అలాగే ఎందుకు ఇంత త్వరగా లేచావు అని అంటాడు.
రాత్రి కూడా నువ్వు సరిగ్గా పడుకోలేదు, పడుకునేసరికి లేట్ అయ్యింది అని అర్జున్ అంజలితో అంటాడు. అంజలి అర్జున్ మాటలకు ఏం సమాధానం చెప్పకుండా అలాగే అర్జున్ను చూస్తూ ఉంటుంది. అర్జున్ అంజలిని ఏం ఆలోచిస్తున్నావు అని అంటాడు. అంజలి అప్పుడు ఇక నేను రెండు నెలలకే మన అగ్రిమెంట్ అయిపోతుంది కదా, నేను నెక్స్ట్ ఏం వర్క్ చేయాలి, నేను ఎక్కడ ఎలా వర్క్ స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నాను అని అంజలి అర్జున్తో అంటుంది. ఇక నుంచి మా అమ్మ కూడా నా దగ్గరే ఉంటుంది కదా, అప్పుడు నేను అమ్మ సేఫ్టీ కూడా చూసుకోవాలి, అందుకే నా ఫ్యూచర్ గురించి, నా ఫ్యూచర్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నాను అని అంజలి నేరుగా అర్జున్కి చెప్తుంది. ఆ మాటలు విన్న అర్జున్, అంజలి చెప్పిన మాటలు విన్న అర్జున్ తన ఫేస్ పైన ఒక చిన్న చిరునవ్వు తెచ్చుకుంటూ, దానికి ఇంకా చాలా ఎక్కువ సమయం ఉంది, ఇంతకీ నేను నిన్ను వెళ్ళడానికి వదిలితేనే కదా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాల్సింది, నేను చెప్పేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నా జతలోనే ఉండాలి అని అంజలికి అర్జున్ చెప్తాడు. అంజలికి అసలు అర్జున్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కూడా కావడం లేదు. అప్పుడు అంజలి, అర్జున్ గారు మీరేమంటున్నారు, ఇంకో రెండు నెలల్లో మన అగ్రిమెంట్ టైం అయిపోతుంది, మన కాంట్రాక్ట్ కూడా ఎండ్ అవుతుంది, నేను మీ జతలోనే ఉండాలా, కానీ ఎందుకు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అర్జున్ని అంజలి అడుగుతుంది. అలాగే అంజలి, డే మొత్తం మీ ఆఫీస్లో మీ పిఏ లాగా పనిచేసి నైట్ మొత్తం మీ పెళ్ళాంలాగా డ్యూటీ చేస్తాను, కానీ ఎందుకు అర్జున్ గారు మీరు ఇలా చేస్తున్నారు అనేది అంజలికి అంతు చిక్కని ప్రశ్నగా మారుతుంది. అన్ అంజలి అర్జున్ని వదిలి ఇంకా రెండు నెలల్లో వాళ్ళ మధ్య ఉన్న కాంట్రాక్ట్ అయిపోయిన తరువాత తాను వెళ్ళిపోతాను అనడంతో ఆ మాట విన్న అర్జున్ చాలా కోపం అర్జున్కి చాలా కోపం వస్తుంది. అంజలి మళ్ళీ మళ్ళీ అర్జున్ని అదే ప్రశ్న ప్రశ్నిస్తుంది, ఎందుకు నేను వెళ్ళకూడదు అని. అప్పుడు అర్జున్ చాలా కోపంగా అంజలిని గట్టిగా పట్టుకుని, ఇలా మళ్ళీ మళ్ళీ నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు, ఇలా ప్రశ్నించడం అంటే నాకు నచ్చదు అని తెలిసినా నువ్వు ఎందుకు మళ్ళీ మళ్ళీ అదే చేస్తున్నావు అని గట్టిగా అంటాడు. నేను ఇక్కడి నుంచి నిన్ను వెళ్ళు అనేంత వరకు నేను ఇక్కడి నుంచి నిన్ను వెళ్ళు అనేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. డే మొత్తం నా ఆఫీస్లో పిఏలాగా పనిచేసి ఇంకా నైట్ మొత్తం నా పెళ్ళాంలాగా నేను చెప్పేంత వరకు ఉండాలి అని అర్జున్ అంజలితో అంటాడు. అలాగే అర్జున్ కోపంతో గట్టిగా అరుస్తూ తన పక్కనున్న టవల్ని తీసుకుని వాష్రూమ్కి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. అర్జున్ వెళ్ళిన వైపు చూస్తూ అంజలికి అసలు అర్జున్ ఏమని అర్జున్ వెళ్ళిన వైపు చూస్తూ అంజలికి అసలు అర్జున్ ఏమని సమాధానం చెబుతున్నాడో ఏమని సమాధానం చెబుతున్నాడో అసలు ఏమాత్రం అర్థం కావడం లేదు. ఈ అర్జున్ సార్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఈయనకి ఏమయ్యింది? నేను ఎప్పుడు ఈ ప్రశ్నని అడిగినా ఈ మాటలకు అర్థం ఏమిటి అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ అక్కడే కొద్దిసేపటికి నేను ఇక్కడే కాంట్రాక్ట్ టైం అయిన తరువాత కూడా నేను ఎందుకు ఈయనతో కలిసి ఉండాలి అనుకుంటూ, కానీ ఎందుకు నా జీవితం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఏం లేవా నాకు అనుకుంటూ, ఇంకా ఎన్ని రోజులు నేను ఈయనతో ఇలా కలిసి సీక్రెట్ పెళ్ళాంలాగా ఉండాలి అని అంజలి అనుకుంటుంది. అది కూడా రాత్రి మాత్రం భార్యాభర్తలులా, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత లోకానికేమో ఆయన ఒక కంపెనీ సీఈఓగా ఉంటారు, కానీ నేను మాత్రం ఆయన దగ్గర పనిచేసే పిఏ. అది కూడా మా ఇద్దరి మధ్య ఏం సంబంధం కూడా ఉండదు. ఇలాంటి సంబంధం ఇక ఎన్ని రోజులు, నా ఫీలింగ్స్కి ఎలాంటి వాల్యూ లేదా అని అంజలి అనుకుంటుంది. అర్జున్ గారికి ఎన్నిసార్లు నేను ఈ ప్రశ్నని అడిగినా విరుచుకుపడతారు, ఏం అడిగినా సమాధానం చెప్పరు. ఈ పెళ్లి గురించి ఎందుకు అంత సీక్రెట్గా ఉంచారు అని అడిగినా, అసలు మీ ఉద్దేశం ఏమిటి అని అడిగినా ఆ ప్రశ్నని కూడా ఆయన దాటేస్తారు. లేదంటే కోపంతో అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అర్జున్ గారు ఎందుకు నన్ను ఇంతలాగా మానసికంగా హింసిస్తున్నారు అని అనుకుంటూ అంజలి తాను కూర్చున్న చోటే బాధపడుతూ అలాగే కూర్చుని ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. Thank you.